ఊరికి వెళ్దామంటే భయం, పక్క వీధికి వెళ్లాలన్నా భయమే. ఇంటికి తాళం వేసి ఉందా ఇక అంతే సంగతులు. దొంగలు తమ చోరకళకు పదును పెట్టి ఆగమాగం చేస్తున్నారు. అసలే ఇది పండగల సీజన్. తీర్థయాత్రలకు వెళ్తే దైవ దర్శనం అటుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లు గుళ్ళవడం ఖాయం. తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని గత కొద్ది రోజులుగా పారిశ్రామిక ప్రాంతంలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో గత కొంతకాలంగా దొంగలు పోలీసులకు ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారు. ఇల్లు, వ్యాపార సముదాయాలంటూ తేడా లేకుండా దొంగలు ప్రతాపం చూపిస్తున్నారు. వరుస దొంగతనాలతో పారిశ్రామిక ప్రాంత ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇంటికి రెండు తాళాలు వేసి ఉంటే చాలు దొంగలు రెచ్చిపోతున్నారు. చాకచక్యంగా తాళాలు పగలగొట్టి ఇంట్లో విలువైన వస్తువులు, బంగారు నగలు, నగదు దోచుకుపోతున్నారు. ప్రజలు ఎన్ని ముందస్తు జాగ్రత్తలు పాటించినా పట్టణంలో దొంగతనాలు ఆగడం లేదు. గత కొంతకాలంగా ఇంటి నుంచి కాలు బయట పెట్టాలంటే కనివాసులు కలవరపడుతున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. దొంగతనాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు పదే పదే సూచిస్తున్నా దొంగలు పోలీసులకు సవాల్ విసురుతున్నారు. రాత్రి వేళల్లో గస్తీ పెంచామని పోలీసులు చెప్తున్నప్పటికీ దొంగలు రెచ్చిపోతున్నారు. ఊరికి వెళ్లేవారు చుట్టుపక్కల వారికి సమాచారం అందించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ సైతం దొంగతనాలపై అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచిస్తున్నారు. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తూ అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. దొంగతనం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేద్దామంటే ప్రజలు జంకుతున్నారు. అంత నగదు, ఇంత బంగారం ఇంట్లో ఎందుకు పెట్టుకుంటున్నారు? దొంగిలించబడ్డ సొత్తు నిజమేనా అంటూ పోలీసులు బాధితులను పరేషాన్ చేస్తున్నారని వాపోతున్నారు. పోగొట్టుకున్నవి రికవరీ అవుతాయో లేదో తెలియదు, కానీ పోలీసుల దబాయింపులు బాధ పెడుతున్నాయని బాధితులు వాపోతున్నారు. బాధితులు దొంగలించబడ్డ సొత్తు వివరాలు చెప్తే దానిలో పావువంతు మాత్రమే రాసుకుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా పోయిన నగలు, డబ్బు వాపసు వస్తుందని గ్యారెంటీ లేదని పంచనామాల పేరుతో పోలీసులు పంగనామాలు పెడుతున్నారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా పారిశ్రామిక ప్రాంత పోలీసులకు, ప్రజలకు తెల్లారేసరికి చుక్కలు చూపిస్తున్న దొంగతనాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. పోలీసులు ప్రజల సమన్వయంతో దొంగతనాలను అరికట్టవచ్చని, ఇంటి ముందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.
ఈ సంక్రాంతి ఫెస్టివల్ వస్తున్నది. ఫెస్టివల్ సందర్భంగా అందరూ కూడా సొంత ఊర్లకు కానీ లేదా బంధువుల ఇళ్ళకి కానీ వెళ్తూ ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా వాళ్ళు తాళాలు వేసుకొని ఎవరి ఇళ్ళ లేకుండా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా వెళ్ళే క్రమంలో కూడా మీ యొక్క ఇంటి చిరునామాను పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయండి. అదేవిధంగా నియర్ బై బంధువులు ఉన్నట్టుంటే వాళ్ళకు కూడా చెప్పండి, మీరు అవైలబుల్ లేనట్టు. వాళ్ళు కూడా కొంచెం మనం అబ్జర్వ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే విలువైన సామాన్లు, విలువైన వస్తువులు కానీ, విలువైన ఏ ఇతర సామాగ్రి కానీ ఆభరణాలు, మనీ అవన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉండొద్దు. బ్యాంకు కానీ ఇంకేదైనా సేఫ్ ప్లేస్లో మీరు పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే దానిలో విలువైన వస్తువు ఉంచిపోతే దొంగతనం జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కనుక పోలీసు వారి సూచనలు అందరూ పాటించాలని పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంత ఇంపార్టెంట్ మీరు ఇక్కడ వెళ్తుంటే పోలీసు వారికి ఇన్ఫర్మేషన్, మేము పెట్రోలింగ్ కూడా చేస్తూ ఉంటాం. ఇంకా కొంత ఇంటెన్సిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. ఏ ఏరియా అయితే మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆ ఏరియాలో కొంత ఎక్కువ ఇంటెన్సిఫై చేసి పెట్రోలింగ్, బీట్ సిస్టమ్ కానీ పెట్రోలింగ్ సిస్టమ్ కానీ ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంటుంది కనుక పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయండి. అదేవిధంగా ఈ సమయంలో కూడా బీట్లు కూడా స్ట్రెంథన్ చేసినాం. అదేవిధంగా పెట్రోలింగ్ కూడా మేము స్ట్రెంథన్ చేసినాం. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనబడ్డా కానీ ఎవరైనా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయండి. అని టైం మాకెందుకులే, వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేనట్టు కాకుండా కొత్త వ్యక్తులు ఉన్నట్టుంటే డెఫినెట్గా పోలీసు వారికి డయల్ 900 కాల్ ద్వారా కానీ లేదా SHO mobile number ద్వారా కానీ సమాచారం ఇచ్చినట్టుంటే డెఫినెట్గా మా పోలీసు వాళ్ళు త్వరితగతిన టైం లోపల అక్కడ రీచ్ కానీ.
గోదావరిఖని ప్రాంతంలో దొంగతనాల బెడద ఎక్కువైతా ఉంటే మరి ప్రజలు జంకుతా ఉన్నారు, భయాందోళనకు గురవుతా ఉన్నారు. పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసి రోజు గల్లీళ్లల్లో మరి పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తేనే ప్రజలకు ఒక ధైర్యంగా ఉంటుంది. ఫ్రెండ్లీ పోలీస్ పేరుతోటి కొంతమంది పోలీసులంతా మా వాళ్ళే అనే చందంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ దొంగతనాలను పూర్తిగా నిర్మూలించే విధంగా, అదేవిధంగా కొన్ని క్వార్టర్లలో అటు సింగరేణి కానీ ఇటు ప్రభుత్వ స్థలాల్లో కానీ ఇటు ప్రభుత్వ భవనాలు శిథిలావస్థకు చేరితే ఆకతాయిలకు, కొంతమంది దొంగలకు, అసాంఘిక శక్తులకు అడ్డాగా మార్చుకొని మరి గంజాయి, మద్యం సేవిస్తూ ప్రజలను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీస్ యంత్రాంగం మరి పెద్ద కమిషనరేట్ ప్రాంతం ఇది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ దొంగతనాలు జరగకుండా వీటిని అరికట్టే విధంగా, ముఖ్యంగా రేపు సంక్రాంతి సందర్భంగా మరి పిల్లలకు సెలవులు ఇవ్వడం వల్ల మరి కుటుంబ సభ్యులు ఇతర ప్రాంతాలకు వెళ్తున్న తరుణంలో మరి దొంగలకు ఇదే అదునుగా భావించి దొంగతనాలకు పాల్పడతా ఉన్నారు.